హాయ్ అందరికీ, welcome back to my channel. ఇదైతే ప్రియసఖి పార్ట్ 2 అండి. 1 ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూసేయండి. సెకండ్ పార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక భోజనాలు అయిన తర్వాత అందరూ బయట కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో శ్రీను ఇక సిద్ధుని ఏదో అడగాలని చెప్పేసి, సిద్ధు నిన్న ఒకటి అడగాలరా అనేసి అంటాడు. ఇక ఇంతలో సిద్ధుకి కాల్ అయితే వస్తుంది. ఏంటి మావయ్య అనే లోపే ఒక్కసారిగా నంబర్ చూసి ఇది ఆ రాంగ్ నెంబర్ కదా అని చెప్పేసి మావయ్య మావయ్య ఒక్క నిమిషం అనేసి పక్కగా అయితే వెళ్తాడు. ఇక శకుంతల అప్పుడే వచ్చి ఇక శ్రీని దగ్గరికి, సిద్ధు ఇప్పుడే కదా వచ్చింది, ఇక అప్పుడే అడగాల, ఇంకొన్ని రోజులు ఉంటాడు కదా తర్వాత అడగొచ్చులే అయ్యా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సరే అనేసి అనుకుంటాడు. ఇక్కడ సిద్ధు అయితే హలో హలో ఎవరు ఎవరు అనేసి అంటూ ఉంటే సేమ్ రిపీట్గా హలో హలో ఎవరు ఎవరు అనేసి అంటూ ఉంటే ఒక్కసారిగా తను కాల్ కట్ చేసి కోపంగా ఉంటే ఒక్కసారిగా మెసేజ్ అయితే వస్తుంది. ఏ ఎందుకు అంత కోపంగా మాట్లాడతావు, కొంచెం నవ్వుతూ మాట్లాడొచ్చు కదా యాంగ్రీ బర్డ్ అనేసి మెసేజ్ అయితే చేస్తుంది. ఇక వెంటనే కాల్ చేసి మాట్లాడకపోతే ఏమని పిలవాలి మరి అని టెడ్డీ అని రిప్లై ఇస్తాడు. ఇక శ్రావ్య సిద్ధు దగ్గరకు వచ్చి బావా ఎవరితో చాటింగ్ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంటే ఫ్రెండ్ అనేసి అంటాడు. అమ్మ పిలుస్తుంది పద, నైట్ టైం కదా, అసలే పల్లెటూరు పురుగు పుట్ట ఉంటాయి అని చెప్పేసి పద అంటే అవి ఉంటే నాకేం భయం అన్నా, నాకేం భయం లేదే అని చెప్పేసి అంటాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఇక బావ నాతో పాటు వస్తావా పొలం దాకా, ప్రాక్టికల్ వర్క్ ఉంది అని చెప్పేసి ఇక శ్రావ్య అడుగుతుంటే సరే వస్తానని చెప్పేసి ఇద్దరు కలిసి వెళ్తారు పొలం గట్ల వెంట. ఇక చల్లని గాలుల్లో వెళ్తూ ఉంటే శ్రావ్య నీ జాబ్ సూపరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏ బావా అని అంటే ఎంత హాయిగా ఉందో చూడు అసలు ఈ గాలి ప్రకృతి అని చెప్పేసి అంటూ నవ్విస్తూ ఉంటాడు. ఇంతలో ఇక అగ్రికల్చర్ బిఎస్సి స్టూడెంట్స్ అంతా వాళ్ళ పొలాల దగ్గర ఏవో రాసుకుంటున్నట్లు నోట్ చేసుకుంటూ ఉంటారు. ఇక శ్రావ్య వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మా బావ సిద్ధు బీటెక్ అయిపోయింది, జాబ్ కూడా వచ్చింది అని చెప్పేసి ఇలా చెప్తూ అందరి దగ్గరికి ఇలా ఒకరినొకరు పరిచయం చేసుకొని హాయ్ హాయ్ అనేసి చెప్తూ ఉన్నా. అప్పుడే వంశీ లేదు ఏం మాట్లాడకుండా ఒక్కసారిగా హాయ్ అని చెప్పేసి తన పని తను చేసుకుంటూ ఉంటాడు కోపంగా. ఇక సిద్ధు జోక్స్ వేసుకుంటుంటే ఇక శ్రావ్య కిలకిల నవ్వుతూ వర్క్ చేసుకుంటూ ఉంటుంది. వంశీ ఇదంతా చూస్తూనే ఉంటాడు. సిటీ నుంచి రాగానే వాళ్ళ బావ పాత వాళ్ళని మర్చిపోయింది అనుకుంటూ ఆడవాళ్ళంతా ఇంతే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక మొహం చాలా కంద గడ్లాగా ఎర్రగా అయితే అయిపోయి అలానే చూస్తూ ఉంటాడు.
ఇక శ్రావ్య కావాలనే వంశీని విడిపించాలని చెప్పి, బావరా వెళదాం, అటు పక్కన తాటి ముంజలు కోస్తున్నారు, తిందురా, కొన్ని ఊరు కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి అంటే సరే అనేసి వెళ్తూ ఉంటే, బాబాయ్ కొన్ని తాటి ముంజలు కోయి బావ ఊరు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అడుగుతూ అయితే ఉంటుంది. సరే అమ్మా అని చెప్పేసి కొన్ని కాయలు కోసిచ్చి తినండి అని చెప్తే ఇక సిద్ధు అలా తాటికాయలు అవన్నీ ముంజలు తింటూ ఇక శ్రావ్యనైతే నవ్విస్తూ ఉంటే వంశీకి అయితే పిచ్చి కోపం అయితే వస్తుంది. కావాలని చెప్పి వీళ్ళు ఇలా చేస్తున్నారు నన్ను రెచ్చగొట్టడానికి అని చెప్పి ఇక శ్రావ్య ఇక సిద్ధు నవ్వుకుంటూ ఉంటే చూడలేక వంశీ వచ్చి సిద్ధుని చెంప మీద కొట్టి పక్కగా నుంచుంటాడు. ఒక్కసారిగా సిద్ధుకి కోపం వచ్చి, ఏ ఏంట్రా నన్ను కొడతావేంట్రా అని చెప్పి, ఏం నన్ను కొట్టావని కొట్టడానికి వెళ్తూ ఇక పెద్ద గొడవ చేస్తూ ఉంటే, బాబా ఆగు ప్లీజ్ ఒక మాట విను ఆగురా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ ఏంటే నన్ను కొడితే నేను ఆగేదేంటి, వాడు నన్ను కొట్టడం ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, ప్లీజ్ బావా నా మాట విను అని చెప్పేసి, సరే నేను నన్ను కొట్టు నువ్వు అని చెప్పేసి ఇక సిద్ధు చేయి తీసుకొని తన చంప మీద అయితే కొట్టుకుంటుంది. ఏంటే ఏం జరుగుతుంది, వాడు నన్ను కొట్టడం ఏంది, నువ్వు నువ్వు కొట్టుకోవడం ఏంటి అంటే, బావా అది వంశీ అంటే నాకు చాలా ఇష్టం బావా, అమ్మా నాన్న రోజు నీతో పెళ్ళి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు, ఇక అత్తయ్య కూడా ఓకే అన్నట్లుంది, ఇక అందుకనే నేను ఇక్కడికి పంపించింది, వంశీకి ఇదే విషయం చెప్పాను, నా పెళ్ళి ఇక మా బావతో ఫిక్స్ అయిపోయింది, నా మీద ఆశ పెట్టుకోకు ప్లీజ్ అని చెప్పేస్తే ఇక అప్పటి నుంచి కూడా నాతో మాట్లాడడం లేదు, కోపంగా ఉంటున్నాడు 2 months నుంచి అని చెప్తుంది. ఇక వాడికి నేనంటే చాలా ప్రాణం బావా, వాడు అంటూనే ఉన్నాడు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా, పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా నా ఊపిరి ఆగిపోతుంది అనేసి అంటూ ఉన్నాడు. ఇక మా వాళ్ళని నేను ఒప్పించలేను, వాళ్ళకి ఇష్టం లేకుండా నేను ఏది చేయను, అందుకే నేను ముందుగానే చెప్తున్నాను నన్నైతే లవ్ చేయొద్దు అని చెప్పేసి అని చెప్పిన వాడు వెంటలేదు అని చెప్పి వాళ్ళ లవ్ స్టోరీ చెప్పుకొచ్చింది. ఓహో ఇప్పుడు నన్నేం చేయమంటారు మేడం అని చెప్పేసి అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అంటే ఏంటో అర్థం కాకుండా అయితే అంటే నేనంటే ఇష్టమేనా నీకు అనేసి అంటే, ఇష్టం ఎలా ఒక ఫ్రెండ్లా ఇష్టం అంతే, అంటే మ్యారేజ్ చేసుకునేంత ఇష్టం లేదు, అసలు ఆ ఫీలింగ్ లేదని చెప్తే, దేవుడా బ్రతికించావు బావా అని చెప్పేసి వంశీ దగ్గరికి పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళి వంశీ దగ్గర మాట్లాడరా అని చెప్పేసి సారీ అని చెప్తూ ఉంటే, ఎందుకు సారీలు, మీ బావ వచ్చాడుగా వెళ్ళు తనతోనే ఉండు అని చెప్పేసి, 3 years నుంచి నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను కదా, అందుకే నేనంటే నీకు అలుసు, వెళ్ళి మీ బావని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండిపో అని చెప్పేసి అంటే, ఇక ఇన్ని ఏళ్ల నుంచి లవ్ చేస్తున్నాను, నేనంటే ఇష్టం అని మీ ఇంట్లో చెప్పలేవా, నాకేం తక్కువే, నాకు ఎందుకు యాక్సెప్ట్ చేయరు మీ వాళ్ళు చెప్పు అని చెప్పేసి అంటే, నీకు జాబ్ లేదుగా అనేసి అంటూ ఉంటుంది. అంటే రాదని నువ్వేమన్నా చెప్తావా, వచ్చాకే చేసుకుంటా, అప్పటి వరకు నువ్వు ఆగలేవా, మీ వాళ్ళతో చెప్పి నువ్వు ఆగొచ్చు కదా అని, ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకపోతే ఏదో ఒకటి చేస్తా, అసలు నాకు మొహానికి ఏవి రావు అని అనుకో, అడుక్కొచ్చైనా నిన్ను నేను పోషిస్తా ఓకేనా అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటే ఇక శ్రావ్య ఆ వంశీని హగ్ చేసుకొని ఏడుస్తూ సారీ రా అనేసి అంటూ ఉంటే ఇక I love you శ్రావ్య, నువ్వు లేకుండా ఉండలేను అని చెప్పేసి ఇక ఇద్దరు ఎమోషనల్ అయిపోతే ఇక్కడికి సిద్ధు వచ్చి వామ్మో లవ్ ఎంత పెయిన్గా ఉంటుందా అని చెప్పి క్లాప్స్ కొడతాడు. ప్రేమించడం ఏం గొప్ప ఏం కాదు బ్రదర్, ప్రేమని లైఫ్ లాంగ్ నిలబెట్టుకోవాలి, అందుకు చేయాల్సింది కాస్తంత ఓపిక, ఎదురు చూడడం. లైఫ్లో ముందు మీరు సెటిల్ అవ్వండి, మీ పేరెంట్స్ మీ ఇద్దరికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, మీ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పగానే thank you brother అని చెప్పేసి ఇందాక అనుకోకుండా అలా జరిగింది సారీ అని చెప్పేసి అంటే ఏ పర్లేదు it's okay అని చెప్పేసి అంటాడు సిద్ధు. ఇక శ్రావ్య పద వెళదాం అనేసి అంటాడు. ఇక బావా నాన్నతో ఇదంతా చెప్తావా అనేసి అంటే ఆ చెప్తాను అనేసి అంటూ చెప్పనులేవే ఆ మాత్రం నాకు తెలీదా అని చెప్తుంటే thank you అని చెప్పేసి అంటుంది. ఎందుకే thanks అనేసి అంటే నన్ను అర్థం చేసుకున్నావు బావా అందుకనంటే చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాం, ఆడుకున్నాం, కలిసి తిన్నాం, నాకు ఎప్పుడు హాలిడేస్ వచ్చినా తిరుపతి నుంచి ఇక్కడికే కదా వచ్చింది, ఆ మాత్రం నాకు అర్థం కావా ఏంటి నీ మనసు అని చెప్పేసి ఇక ఇంటికి వెళ్తూ ఉంటే ఇక ఇంట్లోకి దారికి అడ్డంగా కూర్చొని ఫోన్ చూసుకుంటూ కాళ్ళు చాపుకొని ఉంటుంది స్వప్న. ఇక సిద్ధు వచ్చి ఏ కాలు తీవే అని చెప్పేసి అంటాడు. ఏ నేను తీయను, ఇది నా ఇల్లు మా ఇల్లు అని చెప్పేసి అంటూ ఉంటే ఫోన్ కాల్ తీస్తావా లేదా అని కాళ్ళని నెట్టుకుంటా ఒక్కసారిగా ముందుకు వెళ్ళిపోయేసరికి కుర్చీ మీద నుంచి కింద పడిపోతుంది స్వప్న. ఏ నన్నే మా ఇంటికి వచ్చి నన్ను కింద పడేస్తావా అని చెప్పి ఏంట్రా అని చెప్పేసి అంటే ఏంటే మా ఇల్లు మీ ఇల్లు అని అంటున్నావు అని చెప్పేసి నన్నే కొడతావా అంటే ఇద్దరు బాగా అరుచుకుంటూ ఉంటారనమాట. ఇక శ్రావి వచ్చి మళ్ళీ మొదలు పెట్టారా మీ ఇద్దరు, మీ ఇద్దరికి ఒక్క క్షణం పడదు అంటూ అమ్మా అమ్మా వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు చూడవే అనగానే శకుంతల లోపల నుంచి బయటకు వచ్చి శ్రావ్య చెప్పింది ఏమైంది అని అంటే చూడు సిద్ధు స్వప్న ఇద్దరు కూడా గొడవ పడుతున్నారంటే ఇక స్వప్న తిడుతుంది, ఏంటి ఇంకా చిన్నపిల్లలా కొట్టుకుంటున్నారు, ఆ చేష్టలు పోలేదా అయినా అంటే ఏంటమ్మా వాడు అట్లా చేస్తాడు మన ఇంటికి వచ్చి అనేసి అంటే ఏ వాడు ఈడు అంటావేంటి, శ్రావ్యకి కాబోయే మొగుడు బావ, రెస్పెక్ట్తో పిలువు, అత్త విందంటే మామూలుగా ఉండదు అని చెప్పేసి అంటే అవునా నిజమా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. శ్రావ్యతో ఏంటే నీకు సిద్ధికు పెళ్ళంట కదా అని అంటే ఏమో నాకు తెలీదు, అమ్మా నాన్నలు ఇష్టం, చేసుకోమంటే చేసుకుంటా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సిద్ధుకి మౌనితో చాటింగ్ చేస్తూ ఉంటాడు అన్నమాట.
మొదట్లో సరిగ్గా మాట్లాడకపోయినా ఇక తర్వాత తర్వాత మౌని ఇక సిద్ధు ఇద్దరు బాగా రోజు చాటింగ్ చేసుకుంటూ క్లోజ్ అయిపోతూ ఉంటారనమాట. ఇక ఇదిలా ఉండగా ఆ ఊర్లో జాతర అయితే జరుగుతూ ఉంటుంది. ఇక శ్రావ్య, వంశీ, ఇక సిద్ధు ముగ్గురు కూడా గుడి దాకా అయితే వెళ్ళేసి ఎంజాయ్ చేస్తారు బాగా. ఇక లాస్ట్లో శ్రావ్యకి వంశీ గాజులు అయితే కొని వేసుకోవే అని చెప్పేసి అంటాడు. అవి వేసుకొని ఇక అలాగే ఇంటికి వచ్చేసిన తర్వాత శకుంతల ఎందుకే మట్టి గాజులు వేసుకున్నావు, ఎవరు కొనిచ్చారు అనేసి అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక ఒకసారిగా శ్రావ్య తడబడిపోతూ బాగా కొనిచ్చాడని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరేలే బాగా కొనిస్తే ఓకేలా అని చెప్పేసి అంటే ఇక సరే అమ్మయ్య అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మాలతి ఫోన్ చేసి సిద్ధుకి ఎరా ఎలా ఉన్నావు, మావయ్య అంటున్నాడు అని చెప్తే మావయ్య ఏం అంటలా, నేను రేపు వచ్చేసేస్తున్నాను, హైదరాబాద్ వెళ్ళాలి, జాబ్ వచ్చింది కదా, కాల్ చేశారు వాళ్ళు అని చెప్పేసి అంటే ఏంటి ఏం అంటలేదా అని చెప్పేసి శ్రీను కాల్ చేసి ఎరా తమ్ముడు వాడికి ఏం చెప్పలేదా, ఏం మాట్లాడలేదా వాడితో అని అంటే ఇంకా ఏం మాట్లాడలేదు అక్క, ఉంటాడు కదా 2 రోజులు తర్వాత అడుగుదాంలే అని చెప్పేసి ఏం మాట్లాడలేదు అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక దాంతో సరే అడుగు, వాడు ఏమంటాడో అసలు చేసుకుంటాను అంటాడు, వాడి అభిప్రాయం తెలుస్తుంది కదా స్వప్న అనేసి అంటూ ఉంటే సరే అక్క అని అంటాడు. ఈలోపు స్వప్న కనిపించడం లేదని శ్రావ్య ఎక్కడికి వెళ్ళింది ఇది అని చెప్పేసి అడిగితే దానికి ఏవో క్లాసులు ఉన్నాయంట, హాస్టల్కి వెళ్ళిపోయింది, నిన్నే నువ్వు మీ కాలేజ్కి వెళ్ళావు కదా ఇక అప్పుడు దాని అటు వెళ్ళింది అని అనగానే ఇక శకుంతల శ్రావ్య సిద్ధుతో బావా మన పెళ్లి గురించి మా నాన్న అడుగుతాడు కదా అప్పుడు ఏం చెప్తావు అని చెప్పేసి అడిగితే నువ్వేం కంగారు పడకాక, you don't worry, నాకు ఇష్టం లేదని అయితే చెప్తాను అని చెప్పేసి అంటే thank you బావా అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో నువ్వు వంశీ బాగా చదవాలి, బాగా చదువుకున్న తర్వాత జాబ్స్ వస్తే ఖచ్చితంగా మీ పెళ్లి జరుగుతుంది, మీరు ఫోకస్ అంతా జాబ్ మీదే పెట్టాలి, అప్పుడే మీ పెళ్లి సెట్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే బావా నీ మనసులో ఎవరన్నా ఉన్నారా, నువ్వు ఎవరన్నా లవ్ చేస్తున్నావా అనేసి అడుగుతూ ఉంటే ఇప్పటివరకు అయితే లేదు, కానీ ఈ మధ్య ఒకటైతే డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పేసి అంటే ఎవరు బావా అంటే ఆన్లైన్లోనే రాంగ్ కాల్ ద్వారా పరిచయం అయిందని చెప్తే అవునా ఒకసారి వెళ్ళి చూడొచ్చు కదా, మాట్లాడొచ్చు కదా, ఇద్దరికి ఇష్టంగా అవుతుంది, తను ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది కదా అంటే వెళ్తాను, హైదరాబాద్ వెళ్తున్నాను కదా ఇక అక్కడ మీట్ అవుతాను తనతో అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక రేపు సిద్ధు అయితే ఊరు వెళ్ళే రోజు అయితే వస్తుంది. ఇక మావయ్య శ్రీను శ్రావ్యం చేసుకోమని అడిగిన తర్వాత సిద్ధు ఏమని చెప్తాడు, తర్వాత నెక్స్ట్ హైదరాబాద్ వెళ్ళాక ఏం జరిగిద్ది అనేది మనం తర్వాత పార్ట్లో అయితే చూద్దాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 1 ఖచ్చితంగా చూడండి. ఈ స్టోరీ అయితే నా ఓన్ స్టోరీ అండి, ఎక్కడి నుంచి నేను కాపీ చేసింది అయితే కాదు.